రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో వెంకటలక్ష్మి అనే మహిళ తన నాలుగు రూముల ఇంటిని షేక్ హబీబున్నీసా కుటుంబానికి పద్నాలుగు లక్షలకు విక్రయించారని, కొన్ని రోజుల తరువాత మళ్లీ వెంకటలక్ష్మి వచ్చి ఇంట్లో ఉన్న సామాన్లను బయటకు వేసి ఇంట్లో నుంచి వెళ్లిపోవాలని బెదిరింపులకు దిగినట్లు ఆరోపిస్తూ ongole కలెక్టరేట్ వద్ద Social Democratic Party of India రాష్ట్ర కార్యవర్గ సభ్యుల అబ్దుల్ సత్తార్ తో కలిసి ఆమె నిరసన వ్యక్తం చేశారు. న్యాయం చేయాలని ప్రభుత్వ అధికారులు స్పందించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బాధితురాలు హబీబున్నీసా మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండులో పద్నాలుగు లక్షలకు వెంకటలక్ష్మి దగ్గర ఇల్లు కొనుగోలు చేసి మున్సిపాలిటీలో ఇంటి పన్ను మార్చడానికి అనుమతి పొందానని అన్నారు. అయితే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో ఆమె మా ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న రేషన్ షాపు బియ్యం బయట వేసి ఇంట్లో సామాన్లు కూడా బయట వేశారని ఆరోపించారు. ఆమె ఇల్లు అమ్మినట్లు అన్ని కాగితాలు మా వద్ద ఉన్నాయని మీడియాకు తెలిపారు. వెంకటలక్ష్మి ఇల్లు అమ్మినట్లు ఆధారాలు పోలీసులకు చూపించగా ఆమెను ఖాళీ చేసి పోవాలని గడువు కూడా ఇచ్చినా ఇంకా ఖాళీ చేసి వెళ్లిపోలేదన్నారు. ఇప్పటికైనా అధికారులు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు షేక్ హబీబున్నిసా, పాపా కాలనీ సెకండ్ లైన్ ఉంటాను. నాలుగే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు ఇరవై నాలుగో తారీఖున పి వెంకటలక్ష్మి అనే ఆవిడ దగ్గర ఎనిమిది గదుల నాలుగు రూములు ఉన్న ఇల్లు కొన్నాను. కొని నాలుగు సంవత్సరాలు అయింది. నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చి మాకు అమ్మేసి విజయవాడ వెళ్ళిపోయింది ఆవిడ. మళ్ళీ ఇప్పుడు వచ్చి దౌర్జన్యంగా డిసెంబర్ పదిహేడో తారీఖున మధ్యాహ్నం మూడు మూడున్నర టయాన కానిస్టేబుల్ని తీసుకొచ్చి దౌర్జన్యంగా స్టోర్ స్టోర్ పెట్టి ఒక రూమ్లో స్టోర్ ఉంది అద్దెకి, ఆ తాళాలు పగలగొట్టి దౌర్జన్యంగా కానిస్టేబుల్ని తీసుకొచ్చి తాళాలు పగలగొట్టి ఆ స్టోర్ సామాన్లు మొత్తం బయటికి వేసి ఆవిడ దౌర్జన్యంగా వెళ్ళింది. కానిస్టేబుల్ వచ్చి మేము అడుగుతున్నాం అడుగుతున్నా కూడా అసలు మా మాట విను, మా దగ్గర అన్నీ ఉన్నాయి, పేపర్స్ ఉన్నాయి, ఆవిడ నోటీస్ చేసింది అంతా ఉంది, మేము తీసుకొని సిఐ గారి దగ్గరకు వస్తామన్న మా మాట వినకుండా ఆవిడ తాళాలు పగలు కొడుతున్నా ఆవిడకే సపోర్ట్ చేసి ఇంకా మమ్మల్ని బెదిరించి మా మా కోసం మాట్లాడుతున్న చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా బెదిరించి ఆ అసభ్యకరంగా నా మాతో మాకు సపోర్ట్గా మాట్లాడుతున్న వాళ్ళతో అందరినీ బెదిరించి ఆవిడ ఖాళీ చేస్తున్నా ఇదేం న్యాయం సార్ అన్న, మీరేమైనా వచ్చి సిఐ గారి దగ్గర చూసుకోండి, పక్కన అద్దుకున్న మిగతా వాళ్ళని కూడా మూడు రూముల వాళ్ళని కూడా మీరు ఖాళీ చేయండి, ఆవిడ ఇల్లు ఆవిడకి ఇచ్చేయండి అని చెప్పి బెదిరించి తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళినా ఆవిడ ఆయన చూస్తున్నారు. మేము ఎంత బతిమిలాడాం, అందరం బతిమిలాడినా కష్టపడి పద్నాలుగు లక్షలు పెట్టి మేము కొన్నా మాదే దౌర్జన్యం అని మమ్మల్ని తిట్టి ఆయన మేమెంత చెప్పినా వినకుండా సిఐ గారి దగ్గరకు రండి రండి అని చెప్పినా, సార్ మేము వస్తాం సార్, పేపర్లు ఉన్నాయి మా దగ్గర, మేము వచ్చి చూపిస్తామన్న మా మాట అసలు పట్టించుకోకుండా ఆవిడ ఖాళీ చేస్తున్న దౌర్జన్యంగా తాళాలు పగలగొట్టి మా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు ఆ సిఐ దగ్గరికి పోయారమ్మా మీరు?
మేము సిఐ దగ్గరకు వెళ్ళాం సార్, వెళ్ళి చూపించాం. ఆవిడ వచ్చి కంప్లైంట్ ఇచ్చిందమ్మా, మీరు దౌర్జన్యంగా వెళ్ళారంట, ఆవిడ ఇంట్లో మీరు దౌర్జన్యంగా ఉంటున్నారంట అని చెప్తే, లేదు సార్ ఆవిడ మాకు అమ్మింది పద్నాలుగు లక్షలు పద్నాలుగు లక్షలకి మేము కొన్నాం సార్ అని మేము చా పేపర్లు ఉన్నాయి మా దగ్గర, నోటరీ చేయించింది అన్నీ ఉన్నాయి, మేము చూపించాం. ఆవిడకే చెప్పింది. ఆవిడ వచ్చేటప్పుడు బిల్లా చెన్నయ్య కరువాది అనిల్ అనే ఆయన్ని తోడు తెచ్చుకుంది. ఆయన వచ్చాడు, ఆయన పేపర్లు చూశారు, సిఐ గారు కూడా చూశారు. సిఐ గారు చూసి అన్ని నోటరీ ఉన్నాయి అమ్మ, నువ్వెందుకు అలా మా మీద వాళ్ళ మీద చెప్పావు, వచ్చి కంప్లైంట్ ఇచ్చావు అంటే, లేదు సార్ వాళ్ళు దౌర్జన్యంగా వచ్చారు, మేము అమ్మలేదు అని చెప్పి వాదించింది.
నా పేరు Abdul Sattar, Social Democratic Party of India రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు బిలాల్ దగ్గర నుంచి కొంతమంది మహిళలు బాధితులు నా దగ్గరకు వచ్చి వాళ్ళ బాధను వెలిబుచ్చుకున్నారు. వాళ్ళ బాధలు విన్న తర్వాత ఒంగోలులో చట్టం సరిగా అమలు జరుగుతుందా లేదా దౌర్జన్యాలు కాపురాలు జరుగుతుందా అనేది చాలా ఆలోచించాల్సిన విషయం. ఆమె ఎప్పుడో కుటుంబ అవసరాల నిమిత్తం ఒకళ్ళు అమ్మితే ఈ హబీబున్నిసా ఆమె ఇరవై రెండులో కొన్న కొన్నది పద్నాలుగు లక్షలు పెట్టి. ఈరోజు అమ్మిన ఆమె వచ్చి నాలుగు సంవత్సరాల తర్వాత ఇది నాది అని దౌర్జన్యంగా ఒక ప్రభుత్వం నిర్వహించే రేషన్ షాపును పగలగొట్టి, ఒక కానిస్టేబుల్ అండగా తీసుకొని పగలగొట్టి, ఇది నా ఇల్లు, మీరేం చేసుకుంటారో చేసుకోండి, దిక్కున్న చోట చెప్పుకోండి అనడం అనేది అది ఏం సందేశం ఇస్తుందో ఆమె చెప్పాలి. అలాగే వచ్చిన కానిస్టేబుల్ కూడా వాళ్ళ పత్రాలు చూడకుండా, నిజ నిర్ధారణ చేసుకోకుండా ఎవరి అండతో వచ్చాడు, అతన్ని ఎవరు పంపించారు. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరూ అట్రాసిటీ కేసులు పెడతామని భయపెట్టే ఒక గ్యాంగ్ ఒంగోలులో తయారైంది. దీన్ని పోలీసులు కూడా గమనించాలి, నిఘా వ్యవస్థ కూడా గమనించాలి. వా ఆమె తోడుగా వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా మేము మిమ్మల్ని కూడా అట్రాసిటీ కేసులు పెడతామని భయపెడుతున్నారు. అలాగే వాళ్ళు బాధితులు గ్రీవెన్స్ సెల్లో కలెక్టర్ గారికి చెప్పుకున్నా కూడా, ఎస్పీ గారికి చెప్పుకున్నా కూడా, చివరికి సీఏ గారి ముందు కూడా విచారణ చేసి ఆమె వేలుముద్రలు కూడా పరీక్షించి, ఇది నీదేనమ్మా, నువ్వే అమ్మింది, అమ్మిన దానివి ఈరోజు మళ్ళీ ఎందుకు వచ్చావు, అది సరైన పద్ధతి కాదు అని చెప్పి వెనక్కి పంపిస్తే ఈ రోజు వరకు కూడా ఆమె ఖాళీ చేయకుండా ఎవడొస్తాడో చూసుకుందామనే ఒక ఛాలెంజ్ విసురుతుంది. ఈ ఛాలెంజ్ ప్రభుత్వ అధికారులకని నేను అధికారులు కూడా ఒకసారి తెలియజేస్తున్నాను. ఏ అర్జీల వల్ల ఒక బాధితుడు అర్జీలు పెడితే మీరు సమస్యను పరిష్కరించలేరా?
ఈ నగరంలో పోలీసులు రక్షణ కల్పించలేరా? రెవెన్యూ స్టాంపులకు విలువ లేదా? అగ్రిమెంట్ స్టాంపులకు విలువ ఉండదా? డీకే పట్ట అయినంత మాత్రాన తనకు తానుగా అమ్మేసినప్పుడు తిరిగి నాది హక్కు అని ఆమె ఎలా చెప్తుంది? దీని మీద చర్యలు తీసుకోవాలి. ఈరోజు ఆమె పసిపిల్లలతో పక్క ఇంట్లో కాపురం ఉంటుంది. దౌర్జన్యంగా వచ్చిన ఆమె దర్జాగా ఆవిడ బతుకుతుంది. ముందుగా ఆమె మీద ఒక రేషన్ షాపు దౌర్జన్యంగా పగలగొట్టినందుకు ఆమెను అరెస్ట్ చేయాలి. అలాగే తోడుగా వచ్చినటువంటి అట్రాసిటీ కేసులు పెడతామని తోడుగా వచ్చినటువంటి వాళ్ళని కూడా విచారణ చేసి వాళ్ళని కూడా అరెస్టు చేయాలి. ఈమెకు న్యాయం చేసేదాకా మా పోరాటం ఆగదు. దీనికోసం ప్రభుత్వానికి మేము ఒక రెండు రోజుల వ్యవధి ఇస్తున్నాము. మీరు రెండు రోజుల వ్యవధిలో మీరు సమస్య కనుక పరిష్కరించకపోతే మేము ఇక్కడే నిరాహార దీక్ష చేస్తామని తెలియజేసుకుంటున్నాను.